హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి చామంతి మొక్కల గురించి. ఇక్కడ పూసిన పువ్వులన్నీ మా టెర్రస్ గార్డెన్లో పూసినవి. మీరు ఎప్పుడు ఎక్కడ చూడనన్ని వెరైటీస్, అంటే డిఫరెంట్ షేడ్స్ కానివ్వండి, డిఫరెంట్ ఫ్లవర్ సైజెస్, చాలా డిఫరెంట్ షేడ్స్, ఎక్కడ చూడనంత rare collection, rare varieties, more over చాలా ఎక్కువ షేడ్స్ మా దగ్గర ఉంటాయండి. అన్ని రకాల చామంతి శాప్లింగ్స్ సేల్కి రెడీగా ఉన్నాయి. ఇవన్నీ టెర్రస్ గార్డెన్లో పూసినవండి. ఇదే కరెక్ట్ టైము. మనకు ఎక్కువ పువ్వులు పూయాలి అంటే జూన్ జూలై నెలల్లో నాటుకోవాలి. చిన్న చిన్న శాప్లింగ్స్ పెట్టినవి ఇంత పెద్ద బుషీగా అయ్యి ఇన్ని పువ్వులు వస్తాయండి. మనము నవంబర్ డిసెంబర్లో ఆ టైంలో పెట్టుకున్నామంటే చిన్న చిన్న మొక్కలకి ఫ్లవరింగ్ వస్తుంది. సో మనకు మొక్క పెద్దగా పెరిగి బుషీగా తయారయ్యి ఎక్కువ పువ్వులు రావాలి అంటే జూన్ జూలై మంత్స్లో పెట్టుకోవాలి. ఆగస్టులో కూడా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే మనం ఒక 3 టైమ్స్ అయినా ప్రూన్ చేయాలి మొక్కని. మనము వింటర్ వరకు ఎన్నిసార్లు ప్రూనింగ్ చేస్తామో మొక్క అంత పెద్దగా తయారవుతుంది. మొక్క నిండా మొగ్గలు వస్తాయి. ఇక్కడ మీరు చూసే ప్రతి మొక్క 3 to 4 inch sapling పెట్టిందండి. జూన్లోనే మొక్కలన్నీ పెట్టేస్తాను. సో అక్టోబర్ వరకు ప్రూన్ చేస్తాను. దానివల్ల ఒక్కొక్క మొక్క ఇంత పెద్దగా పెరిగి బుషీగా తయారవుతుంది. ఈ ఇయర్ నేను ఇక్కడ మదర్ ప్లాంట్స్ అన్నీ తీసేసి ప్రాపగేట్ చేసిన చిన్న చిన్న శాప్లింగ్స్ మళ్ళీ నాటాను. జస్ట్ మన చిన్న శాప్లింగ్స్ పెట్టామనుకోండి, మొక్క నిండా పువ్వులు వస్తాయి. అదే మనకు ఓల్డ్ మొక్కలు ఉంటాయి కదా మదర్ ప్లాంట్స్, వాటికైతే సరిగా రావు. మదర్ ప్లాంట్స్ అన్నీ ప్రాపగేట్ చేసుకోవడానికి ఉంచుకొని ఫ్రెష్గా మళ్ళీ శాప్లింగ్స్ నాటుకున్నామనుకోండి, November, December, Jan, Feb, March వరకు ఫుల్ బ్లూమింగ్ ఉంటుంది. ఈవెన్ ఏప్రిల్ మేలో కూడా నాకు చామంతి పువ్వులు, ఇప్పుడు జూన్లో వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు కూడా చామంతి పూలు ఉన్నాయి. అంటే త్రూ అవుట్ ఇయర్ చామంతి పూస్తూనే ఉంటాయి కొన్ని వెరైటీస్. మనకు మెయిన్గా పూసేది నవంబర్, డిసెంబర్, జాన్, ఫెబ్, మార్చ్లు అండి. ఈ 5 మంత్స్ బాగా పూస్తాయి. సో అప్పటి వరకు మనం మొక్కలన్నింటినీ బాగా రెడీ చేసుకోవాలి. శాప్లింగ్స్ పెట్టాక కొద్దిగా సెట్ అయిన తర్వాత వాటికి పోషకాలన్నీ ఇచ్చి మొక్కను బాగా పెంచుకున్నాం అనుకోండి, మొక్క నిండా మొగ్గలు వస్తాయి. మీరు కూడా ఇంత అందమైన చామంతి మొక్కల్ని పెంచుకోవాలి అనుకుంటే నా దగ్గర శాప్లింగ్స్ సేల్కి ఉన్నాయండి. అది బల్క్గా అయినా సరే, మినిమం 10-20 మొక్కలైనా కూడా. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ నాటు మొక్కలండి, ఎప్పటికీ ఉంటాయి. ఒక్కసారి పెట్టామంటే మనకు ఎన్నో ఇయర్స్ ఉంటాయి. నేను వాటి నుంచి కటింగ్స్ తీసి ప్రాపగేట్ చేస్తూనే ఉంటాను, మళ్ళీ ఫ్రెష్గా నాటుతాను. రేపటి వీడియోలో మీకు నేను నియర్లీ ఒక 300 చామంతి శాప్లింగ్స్ టెర్రస్ గార్డెన్లో పెట్టాను. ఒక్కొక్క పాట్లో 4-5 అలా పెట్టాను అనమాట.
అవి మీకు ఒకసారి చూపిస్తాను. నేను నాటి 1 వీక్ అయింది. ఆ చిన్న శాప్లింగ్సే మనకు నవంబర్ టైంకి ఏ విధంగా తయారవుతాయో మీరే డిఫరెన్స్ చూద్దురు. ఇన్ని షేడ్స్, ఇంత కలెక్షన్ మీరు చామంతి ఎక్కడైనా చూసారా? కమెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you for watching my videos.